అంకిత నాయుడు గారు ఇన్స్టాగ్రామ్లోని యూట్యూబ్లో ఒక షార్ట్ వీడియో పెట్టారనమాట. దాంట్లో అంటే ఇన్స్టాగ్రామ్లోనే సో డీటెయిల్గా ఒక పోస్ట్ చేశారు. సో నేను కూడా అంతే బాధపడ్డాను ఈ రెండు సంవత్సరాలు. ఇంకా నాలుగు నెలలు అయితే మా ఫ్యామిలీ ఇంకా సఫర్ అయింది కదా. మరి నేను ఎక్కడ ఎందుకు చూపించుకోలేదు, ఏ వీడియోలో చెప్పలేదు కదా. బట్ నన్ను నిన్న వీడియో చూసినప్పుడు నా గురించి ఏం నెగిటివ్గా లేదని వదిలేశాను. బట్ ఇంకా అసలు ఏం జరిగింది అది ఇది అన్నప్పుడు ఇక నేను కూడా బ్యాడ్ అయిపోతాను కదా. ఇన్ని రోజులు నేను మాట్లాడింది ఇప్పుడు ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, సో నా గురించి డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా మాట్లాడిస్తున్నారు. బట్ అది నిన్ను ఎలా సహించుకో, ఇప్పుడు నా లైఫ్ కొత్త లైఫ్ నేనైతే స్టార్ట్ చేసుకున్నాను. ఎవరు అంత ఈజీగా మర్చిపోడు ఆ రెండు సంవత్సరాలు నేను ఎంత నరకం అనుభవించాను. సో ఇద్దరం మ్యూచువల్గానే అండర్స్టాండ్తోనే విడిపోయాం. బట్ దానికి ఇప్పుడు ఎందుకు మొత్తం చెప్పాల్సిన అవసరం లేదు కదా. ఏదో కొత్త ఛానల్ స్టార్ట్ చేసుకుంటే పోటీగా ఎందుకు, తనకంటూ తన ఒక క్రియేటివిటీ ఉన్నప్పుడు ఏదో ఒకటి చేసుకోవచ్చు కదా. బట్ అయిపోయిన టాపిక్ని మళ్ళీ తీసుకొచ్చి జనాల ముందు పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అనేదే అంకిత గారు చెప్తున్నారు. ఇవి చూస్తూ ఉంటే రాజు నిన్న ఫస్ట్ వీడియో పెట్టిన దానికి సెకండ్ వీడియో పెట్టిన దానికి అసలు పొంతనే లేకుండా పోయింది. అవును, ఎవరైనా అంతే కదా, ఎప్పుడో మాట్లాడాల్సి వస్తే ఒక అమ్మాయిగా తను మాట్లాడేసేదేమో. బట్ ఇన్ని రోజులు మాట్లాడకుండా దానికి కారణం ఏంటనేది కూడా సో రాజు ఆలోచించారు కదా. అసలు మా లైఫ్లో ఏం జరిగింది, నేను ఎంత నరకం అనిపించాను ఈ రెండు సంవత్సరాలు, రెండు సంవత్సరాల తర్వాత మా ఇంటికి వెళ్ళాను. సో అన్నీ చెప్పినప్పుడు మరి అవతల మనిషి బ్యాడ్ అయిపోతుంది. తన మాటలతో చెప్పకపోయినా తను పెట్టే వీడియోతోనే అర్థమవుతుంది కదా. సో అంకిత గారు వల్లనైనా సో రాజు ఇంత బాధపడేది అని అనుకుంటారు కదా. మరి జనాలకి ఇండైరెక్ట్గానే మెసేజ్ ఇస్తున్నట్టే కదా. లేక ఎవరైనా సరే ఆ ప్లేస్లో ఎవరైనా ఉన్నా సో అదే ఆలోచిస్తారు. అందుకనేమో అంకిత గారు అయితే బాగానే రియాక్ట్ అయ్యారు. సో వీడియో అయితే సో వస్తుందేమో ఇవాళ, చూడాలి మరి. అయినా ఇద్దరికి అండర్స్టాండ్తో విడిపోయినప్పుడు మళ్ళీ ఈ వీడియోస్ పెట్టుకోవడం, ఇద్దరిని ఇద్దరు చులకం చేసుకోవడమే అవుతుంది కదా. బట్ అంకిత గారు సైలెంట్గా ఉన్నప్పుడు రాజు కూడా తన లాగ్స్ ఏదో తను పెట్టుకుంటే పోయేదేమో. బట్ అయిపోయిన గతాన్ని మళ్ళీ తోవు తెచ్చుకొని అందరి ముందులో పెట్టుకోవడం వాళ్ళు ఎంతో కొంత మర్చిపోతున్నారు. మళ్ళీ మర్చిపోయిన దాన్ని మళ్ళీ గుర్తు చేసి ఇంకొంచెం హోప్ ఇచ్చినట్టే అవుతుంది కదా. సో ఇదనమాట అంకిత గారి వీడియో పెడతారు, ఏమవుతుంది ఏంటనేది చూద్దాం నెక్స్ట్ వీడియోలో.